అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel, this is Rekha. Right, 18వసారి ఢిల్లీకి ప్రయాణమైండు రేవంత్ రెడ్డి మొన్న. అది అందరికి ఎరుకున్న ముచ్చట్ని, పాత ముచ్చట్ని అయినప్పటికీ కూడా దీనికి కొంచెం సంబంధం ఉన్నది కాబట్టి యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక పోయిన తాపలల్లా 2 నుంచి 5 కోట్ల ఖర్చు అవుతుంది. ఏదో పిఆర్ స్టంట్ల కోసం 2-3 తాపలు సాధారణ ఫ్లైట్లో పోతాడు రేవంత్ రెడ్డి. సీఎం అయినా కూడా ఎంత సాధారణమైన లైఫ్ అనుభవిస్తాడని చెప్పేసి మాట్లాడుకునేటట్టు పోయిండు. ఇక అది వేరే ముచ్చట, అది వేరే పోతుంది. కానీ ఇప్పుడు 18వసారి ఢిల్లీకి పోయిండు, వేరే అంచనాలు పెట్టుకొని వేరే అంశాల మీద పోయిండు రేవంత్ రెడ్డి. ఏమో ఊహించిండు, ఏమో అయింది అనే కాడికి వచ్చింది. తానోటి తలిస్తే దైవమోటి తలిసింది అన్నట్టు మొత్తం మీద congress అధిష్టానము రేవంత్ రెడ్డికి మొట్టికాయలు, చివాట్లు, ఇంకా ఎన్నుంటే అన్ని నీ వల్ల మా ఇజ్జత్ పోతుందని చెప్పేసి ముచ్చట్లు చెప్పి పంపించింది. అట్లనే చాలా బాగా సీరియస్ అయినట్టు తెలుస్తా ఉన్నది. కొన్ని వార్తలలో కూడా కథనాలు వచ్చినాయి, ఆ విశ్వసనీయ వర్గాల సమాచారం ఇదంతా. మొత్తం మీద ఎందుకు మట్టికాయలు పడ్డాయి, రేవంత్ రెడ్డిని ఎందుకు తిట్టిండ్రు అనేది మనం ఒకసారి చూసినట్లయితే, ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పినా కూడా ఇక్కడ స్పీకర్కు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులకు సంబంధించి మేము పార్టీ ఫిరాయింపులు చెయ్యము, ఒకవేళ పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లతోని కొడతామని చెప్పేసి మాట్లాడిన congress నాయకులు ఒక రకంగా రాహుల్ గాంధీ అక్కడ ఈ పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నా అని చెప్పేసి దేశం మొత్తం మీద కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరుగుతాడు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఇక సోనియమ్మ దీవెనతోని రాహుల్ అన్న అండతోని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మాత్రం పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించుకుంటా ముంగడికి పోతా ఉన్నాడు. ఇప్పటికి brs ఎమ్మెల్యేలకు 10 మందికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిండు. అది అందరికి ఎరుకున్న ముచ్చట్ని, రైట్. ఇక ఈ ఆహ్వానం మీద ఈ కండువాలు కప్పే ముచ్చట్ల రాష్ట్రంలో పాలన ఎటున్నా ఏం కాదు, కానీ నాకు అవసరం లేదు, గడ్డి గంగల పోతేంది, వడ్లు వాగుల పోతేంది, నాకు పట్టింపే లేదు, నాకు కావాల్సింది కక్షపూరితమైన రాజకీయాలు, నేను పార్టీలోకి వేరే పార్టీ నాయకులను, మెయిన్ brs పార్టీ నాయకులను, brs పేరు వినబడకుండా ఆ పార్టీ నాయకులను గుంజుకునుడు కావాలని చెప్పేసి మొత్తం మీద కండువాలు కప్పే కార్యక్రమానికి తెరలేపిండు. 10 మందిని గుంజుకున్నాడు. ఇక ఆశ చూపెట్టి అది బీబీబీ ఫార్ములా అని చెప్పుకున్నాం, మళ్ళీ దాని గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఆ బీబీబీ ఫార్ములా ఏందో భూములు లేకపోతే బిల్లులు, బ్లాక్ మెయిలింగ్, ఈ కార్యక్రమాలు మనం చూసినాం. అయితే ఎందుకు ఈ పార్టీ నాయకులను ఒక్కొక్కరిని వారానికి ఒక్కరికి కండువా కప్పి ఆహ్వానిస్తున్నావు అని చెప్పేసి ఖర్గే మంచి చివాట్లు పెట్టిండట. బీఆర్ఎస్ఎల్పి విలీనం అని చెప్పినవు, ఒక్కొక్కరికి వారానికి ఒకరికి కండువా కప్పి ఎందుకు ఈ కార్యక్రమాలకు తెరలేపుతా ఉన్నావు, మా ఇజ్జత్ ఎందుకు తీస్తా ఉన్నావు, జాతీయ మీడియా మమ్మల్ని ప్రశ్నిస్తుంది, మేము ఏం చెప్పుకోవాలన్న సమాధానం లేదు. మామూలుగా అయితే జాతీయ మీడియా అక్కడ టార్గెట్ చేసినట్టయితే కనబడతా ఉన్నది. ఎందుకు టార్గెట్ చేయదు చెప్పుర్రోల్లా? ఏమంటాడు తెల్లారు లేత పొద్దుకితే congress వాళ్ళు ఏమంటారు, పార్టీ ఫిరాయింపులకు మేము వ్యతిరేకం అని చెప్పేసి ఆర్టికల్ కూడా మార్పు చేయాలి, ఆర్టికల్ షెడ్యూల్ను కూడా మార్చాలి అని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడిరు. వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నారు. పొద్దుగాలు లేస్తే అదే ముచ్చట చెప్తారు కదా నొల్లా, ఇక మరి టార్గెట్ చేయదా? చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయితే టార్గెట్ చేస్తారు కంపల్సరీ. ఇక్కడ మొన్న ktr harish rao పోయి ఢిల్లీలో జాతీయ మీడియాతోని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిండ్రు. పార్టీ ఫిరాయింపులకు మేము వ్యతిరేకమని చెప్పేసి డిఫెక్షన్ లాను వాళ్ళే ఉల్లంఘిస్తుర్రు అని చెప్పేసి అక్కడ ముచ్చట్లు మాట్లాడడం జరిగింది ktr harish rao. ఇక దాన్ని ఉద్దేశించి జాతీయ మీడియా అక్కడ ఉన్నోళ్ళు టార్గెట్ చేసిందట. ఎందుకు మరి ఇక్కడ దేశంలోనేమో మీరు పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకమని చెప్తారు, తెలంగాణలోనేమో దానికి విరుద్ధంగా ఉన్నది. తెల్లారి లేస్తే రేవంత్ రెడ్డి ఇండ్ల చుట్టే తిరుగుతా ఉన్నాడు, తెల్లని దాకా పొద్దున్న దాకా ఎవరిని లాగుదాం, ఎవరికి గాలమేద్దాం, ఎవరికి ఎరవేద్దామనే ఆలోచనతోటే పోతా ఉన్నాడు. ఇప్పటికి 10 మంది ఎమ్మెల్యేలకు కండువాలు కప్పిండు. ఎందుకు అట్లా చేస్తుండు రేవంత్ రెడ్డి అని చెప్పేసి జాతీయ మీడియా ప్రశ్నల వర్షం కురిపించిందట అక్కడ ఢిల్లీ అధిష్టానం దగ్గర. మొత్తం మీద దానికి సమాధానం లేదు. ఏం సమాధానం చెప్తారు? ఏ దేశానికి అంతటికి ఒక రూల్ కానీ తెలంగాణకు మాత్రం వేరే రూలు. ఎందుకంటే కేసీఆర్ మీద కక్ష సాధింపు రాజకీయాలు రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి వదిలిపెట్టినాం అని చెప్పగలుగుతారా వాళ్ళు? చెప్పలేరు కదా. మొత్తం మీద మొట్టికాయలేసిండ్రు, నీ వల్ల నా ఇజ్జత్ పోతుంది, పార్టీ ఇజ్జత్ పోతుంది, కాంగ్రెస్ పార్టీని కాపాడతావని అధికారం పగ్గాలు అప్పచెప్తే ఏరి కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయి వాతలు పెట్టినట్టు చేస్తా ఉన్నావు, ఎందుకు ఈ కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నావు? బీఆర్ఎస్పీ విలీనం అని అన్నావు, అట్లా ఇట్లా అని అన్నావు, ఒక్కొక్కరిని ఎందుకు చేర్చుకుంటున్నావు, చేర్చుకోవాల్సిన అవసరం ఏమున్నది అని చెప్పేసి ఖర్గే మంచిగానే మొట్టికాయలు పెట్టిండట. ఆ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక పాపం పరేషాన్లో పడ్డాడట రేవంత్ రెడ్డి. ఎందుకు పరేషాన్లో పడరు చెప్పుండ్రి? ఇప్పుడు చెప్పింది ఒకటి చేసేది ఒకటైతే కంపల్సరీ పరేషాన్లో పడతారు కదా. ఇది వరకు సీనియర్లు కూడా అల్టిమేటం జారీ చేసి వచ్చిండ్రు, ఆయన పద్ధతి మార్చుకోకపోతే ఇప్పుడు సీనియర్ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ తెలంగాణలో వ్యతిరేకత చూపెడతా ఉన్నారు రేవంత్ రెడ్డి అంటేనే, రేవంత్ రెడ్డి చేసే పనులు చూస్తేనే. అందుకని అల్టిమేటం జారీ చేసి వచ్చిండ్రు, సీఎంను మార్చండి మాకు అభ్యంతరం ఏమీ లేదని చెప్పేసి అల్టిమేటం జారీ చేసి వచ్చిర్రు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా రిపీట్ అవుతాయి. ఇదివరకు కూడా ఎంపీ స్థానాలకు సంబంధించి కురియన్ కమిటీ వేసిర్రు. దాని విషయంలో కూడా రేవంత్ రెడ్డి మీద సోనియా గాంధీ గుస్సా అయినట్లు బయటకు వార్తలు వచ్చినాయి. ఎందుకు నీ మీద అంత నమ్మకం పెట్టుకున్నాము, నీ కెపాసిటీ గిదేనా, కనీసము సొంత జిల్లాల గెలవకపోయినావు, సిట్టింగ్ ఎంపీ మల్కాజ్గిరి సిట్టింగ్ స్థానాన్ని మల్కాజ్గిరి స్థానాన్ని కూడా కాపాడుకోలేకపోయినావు అని చెప్పేసి మొట్టికాయలేసింది. దీని మీద సమాధానం ఇవ్వాలని చెప్పేసి కొన్ని రాష్ట్రాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా కురియన్ కమిటీ వేసారు. మొత్తం మీద ఇట్లా మొట్టికాయలు పడతానే పోతానే ఉన్నాయి రేవంత్ రెడ్డికి. మరి రానున్న రోజులలో ఏమైతుంది ఏం కథ చూద్దాం.